నమస్తే తెలంగాణ ప్రజలందరికీ ముందుగా తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు, ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరూ ఫార్మసిస్ట్ ఎగ్జామ్ రైల్వే అతి తొందరలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా టైంని వినియోగించుకొని సక్సెస్గా జాబ్ సాధించి అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మా ఫార్మసీ మిత్రులందరికీ కూడా మరొకసారి యుగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ మాడెం ప్రభాకర్. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే చేస్తున్నామంటే ప్రజల కోసం అంటే మనం మెడికల్ వ్యవస్థ కొద్దిగా కార్పొరేట్ సంస్థల నుంచి కూడా ఉపశమనం కలిగించి ఖచ్చితంగా పేదవారికి కూడా సామాన్యునికి అతి సులువుగా మెడిసిన్ అందాలన్న లక్ష్యంతో మన జేఏసీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలన్న సిద్ధాంతాల్లోనే చేస్తుంది. కానీ రోజు రోజుకి ఫార్మా కంపెనీస్ కానీ ఫార్మా అధికారులు కానీ ఎవరు కూడా ఏ ఇతర ఉద్యోగులు ఫార్మాకు సంబంధించిన వాళ్ళు సరైన పాలన లేకుండా ఇష్టానుసారంగా ఉద్యోగాలు చేయడం లేదు. సరిగా వారి యొక్క డ్యూటీలు సక్రమంగా చేస్తే ఈరోజు హైదరాబాద్ డ్రగ్ మాఫియాకే హైదరాబాద్ డ్రగ్కే అమెరికాలో మచ్చ వచ్చింది. అది ఏ విధంగా వచ్చింది, ఎందుకోసం వచ్చిందో ఒకసారి పేపర్ స్టేట్మెంట్ చూ చూసి తెలుసుకుందాం. ఏంటంటే పెంటనిల్ డ్రగ్ అన్నది పెయిన్ కిల్లర్లకు ఉపశమనం కలిగించే పదార్థం ఆ డ్రగ్. కాబట్టి ఆ డ్రగ్ వల్ల ఎవరికి డిఎఫెక్ట్ అయింది, ఎంతమంది చనిపోయారు, ఎక్కడి డ్రగ్ అన్న విషయాన్ని మన అధికారులు తప్పిదమా, మరి అక్కడున్న బిజినెస్లో తప్పిదమా, ఈ ఇక్కడ హైదరాబాద్ డ్రగ్ అమెరికాకి ఏ విధంగా పోయి ఎంతమంది ప్రాణాలు నెలకొన్నది అన్నది సారాంశాన్ని ఒకసారి పేపర్లో చూద్దాం మిత్రులారా. హైదరాబాద్ డ్రగ్స్తో అమెరికాలో మరణ మృదంగం. ఇక్కడ మన హైదరాబాద్లోని డ్రగ్ అంటే ప్రపంచంలోనే thirty three percentage Hyderabad manufacture యూనిట్కు అడ్డా డ్రగ్ మ్యానుఫ్యాక్చర్ ప్రతి ఒక్కటి బల్క్ కానీ ఇంత మంచి హైదరాబాద్ పేరున్న మన ఇండియాలోనే మరి ఇట్లా తప్పిదం చేయడం అన్నది బాధాకరమైనటువంటి విషయం. మరి ఏం చేస్తున్నారు? నియంత్రణలోని వైఫల్యాలు, ఔష భారత ఔషధ నియంత్రణ సంస్థలు, మన ఇండియన్ మరి డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఏ విధంగా పనిచేస్తున్నారు, అసలు చేస్తున్నారా లేదా అన్నది క్వశ్చన్ మార్క్. వాస్తవానికి కార్పొరేట్ దందకు కోఆపరేట్ చేసినప్పుడే డ్రగ్ కంట్రోల్ ఆఫీసర్లు మనకు అక్కడ పనిచేయని వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ కనబడ్డది మిత్రులారా. ఈరోజు ఎగుమతి ద్వారా ఇటువంటి ప్రమాదాలకు రసాయనాలు బయ బయటకు వెళ్ళాయి. Drug control general of India D D C G I ఎందుకు గమనించలేదు? వాస్తవానికి డ్రగ్ కంట్రోల్ నిఘా ఉంటే ఎవరు కూడా ఇట్లాంటి బిజినెస్లకు ముందుకు రారు. కాబట్టి పెంటానిల్ ముడి పదార్థాలు అక్రమ రవాణా, హైదరాబాద్ నుంచి న్యూయార్క్ సరఫరా, విటమిన్ సి లేబుళ్లు పెట్టి దేశాన్ని దాటించారు. పెంటానిల్ అన్నది డ్రగ్ యూజ్ అయ్యేది పెయిన్ కిల్లర్. అతిగా పెయిన్ కిల్లర్ ఉంటే వాడవచ్చు. అసిక్లోఫినాక్, డైక్లోఫినాక్ ఏ విధంగా అంతకంటే కొంచెం పెంటానిల్ ఎక్కువ ఉపయోగపడే డ్రగ్ అది. Vitamin C label, vitamin C అన్నది ఇన్స్టంట్ ఎనర్జీ కోసం తీసుకునేటువంటిది, సి విటమిన్కి ఉపయోగపడేది ఎనర్జీ అనే టాబ్లెట్ పేరుది వేసి దాటేయడం జరిగిందట. అక్రమ డ్రగ్ మూటలు పంపారని నిర్ధారణ. వాస్తవమే, అక్రమంగా పంపించారు అనుకున్నా. అంటే ఫెంటానిల్ పేరుతోని విటమిన్ సి పెడితే అక్రమంగానే. వసుధ ఫార్మాకెమ్ లిమిటెడ్ కంపెనీ నిర్వాహకం అమెరికాలో ఫెంటానిల్ ఓవర్డోజ్ ఓవర్డోస్తో లక్షలాది మంది మరణాలు. అమెరికాలో కంపెనీ సీఈఓ డైరెక్టర్ అరెస్ట్. అంటే ఇక్కడ ఫెంటానిల్ అంటే అధికంగా మెడిసిన్ పెయిన్ కిల్లర్ యూజ్ చేయడం వల్ల కిడ్నీ ఫెయిల్ అయ్యి చనిపోయే అవకాశాలు ఉంటాయి. లివర్ డ్యా లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మనం ఇదే ఏదో ఇప్పటి మందం పెయిన్ కిల్లర్లు వేసుకుంటే తగ్గుతుంది అనుకుంటాం, కానీ అక్కడ అత్యధికంగా డోస్ వేసుకోవడం వల్ల ఎంతోమంది ప్రాణాలు పోయినాయి. అక్కడ ప్రాణాలు పోకడమే కాదు, హైదరాబాద్ మెడిసిన్స్ గింత డేంజర్ అయినవని అమెరికాలో పేరు పడితే మళ్ళీ హైదరాబాద్కు కూడా మళ్ళీ మళ్ళీ డ్రగ్స్ అన్న పేరు మంచి పేరు కోల్పోతున్నాం. అధికారులారా దయతలిసి ఇట్లాంటి ఫార్మా కంపెనీలో కోఆపరేట్ చేసి మరి డబ్బుల ఆశకో దేని ఆశకో పోకండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క దొంగ మ్యానుఫ్యాక్చర్ కంపెనీని గుర్తించి ఖచ్చితంగా వాటిని సీజ్ చేయించండి. ప్రజలకు కూడా మంచి నాణ్యమైన మందులు అందించండి. ఎందుకంటే వైద్యుడు కానీ వైద్యుడు ఫార్మసిస్ట్ కనుక మన ఫార్మా ప్రొఫెషనల్కు మచ్చదేకండి అని కోరుకుంటున్నాను. అంతర్జాతీయ సంచలనం రేపుతున్న వార్తా ఔషధ నియంత్రణ customs fail one hundred percent రెండు వందల శాతం ఇక్కడ ఫార్మా కంపెనీస్లకి ఇన్స్పెక్షన్ పోయిన రీతి ఉండదు. ఏమున్నా సెటిల్మెంట్ బ్యాచ్లే ఉంటున్నాయి. దయతలిసి అధికారులారా ప్రజల ప్రాణాలతోని వ్యాపారాలు చేయకండి. ఇకనైనా డ్రగ్ కంట్రోల్ అధికారులు నిద్రపోయి ప్రతి ఒక్క ఫార్మా కంపెనీ మీద సోదాలు నిర్వహించి ఇగో పెంటనిల్లో ప్రాణాంతకం ఇట్లాంటి మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలకు కూడా మచ్చ తేకుండా ఖచ్చితంగా నాణ్యమైన మందులు పంపిస్తామని సవాల్ చేస్తూ మన తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ కనుక ఖచ్చితంగా దీన్ని సీఎం రేవంత్ రెడ్డి కానీ హెల్త్ మినిస్టర్ గుర్తించి ఖచ్చితంగా సంబంధించిన అధికారులను ఖచ్చితంగా దొరకబట్టవలసిందిగా కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ఇంకెన్నో వందలాది కంపెనీస్ ఉన్నాయి, ఖచ్చితంగా వాటిని గుర్తించి వీటిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ నేను మీ టీపీజేఏసీ ప్రెసిడెంట్ ప్రభాకర్.